అండ్ ఆల్సో శంకర్ దాదా ఎంబీబీఎస్కి వర్క్ చేశారు మీరు. అంటే 21 ఇయర్స్ బ్యాక్ ఇది జరిగిందా? సో 21 ఇయర్స్ బ్యాక్ మీరు వర్క్ చేశారు. అండ్ అప్పటికి ఇప్పటికి మూవీ ఇండస్ట్రీలో కానీ జనాలు రిసీవింగ్లో కానీ చాలా డిఫరెన్సెస్ వచ్చాయి కదా. సో మీరు బాగా నోటీస్ చేసిన డిఫరెన్సెస్ ఏంటి?
టెక్నికల్‌గా డిఫరెన్సెస్ వచ్చాయండి. అంటే నేను నెగెటివ్ టైమ్‌లో వర్క్ చేశాను కాబట్టి నాకు అప్పట్లో వెరీ సిస్టమాటిక్‌గా ఉండేది. నాకది చాలా ఇష్టం.
ఓకే.
ఇప్పుడేంటంటే ఎక్స్‌పెరిమెంటల్ వేలోకి వచ్చేసింది కంప్లీట్‌గా. పర్టిక్యులర్‌గా అంటే నెగెటివ్ కొని షూట్ చేయాలి అనంటే చాలా డబ్బులు ఖర్చయిపోయేవి. ఇప్పుడేంటంటే డిజిటల్ కాబట్టి కొని షూట్ చేసేదేం లేదు. సరే ఇది తీసుకో, అది తీసుకో, ఇది తీసుకో, అది తీసుకో, ఇలా రకరకాల షాట్స్ అన్నీ ఎక్స్‌పెరిమెంట్ చేసి ఎడిట్ టేబుల్‌లోకి వచ్చాక చూసుకొని బాగుంది, బాలేదు, అది తీసేద్దాం, ఓకే ఇది ఎగ్జైటింగ్ ఉంది.
ఓకే.
ఇలా ఇప్పుడు జరుగుతుంది. అప్పుడేంటంటే చాలా ప్రిసైజ్‌గా ఇది కావాలి అంటే ఇదే కావాలి. అదే ఉండేది ఫైనల్‌గా.
ఓకే.
ఇప్పటికి అప్పటికి యాహ్!
అప్పుడు అంత క్లమ్జీనెస్ ఉండేది కాదేమో. ఓకే.
ఆడియన్స్ పరంగా మార్పులేం లేవండి.
<laughs>
లాక్‌డౌన్ టైమ్‌లో బాగా ఎక్స్‌ప్లోర్ చేస్తారు. వరల్డ్ సినిమాస్ అందరూ చూస్తారు కూర్చొని. అంటే మనకి భాష వచ్చా రాదా సంబంధం లేకుండా కూర్చొని అన్ని రకాల సినిమాలు చూసేసారు. అన్ని కంట్రీస్ సినిమాలు చూసేసారు. సో బాగా అప్‌గ్రేడ్ అయిపోయారు కానీ, I mean evolve అయిపోయారు కానీ సినిమాలు రిసీవ్ చేసుకునే విధానంలో ఏం మార్పు లేదు అప్పటికి ఇప్పటికి. మంచి సినిమా వస్తే ఎప్పుడు చూస్తున్నారు. బాగాలేకపోయినా కూడా సపోర్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు ఇంకా స్టిల్ ఆడియన్స్ అయితే.
ఓకే. ఓకే. ఇప్పుడు మూవీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు మూవీ గురించి ఎక్కువగా చెప్పడానికి ట్రై చేస్తుంటారు కదా ప్రమోషన్స్ టైంలో. సినిమా గురించి ఆర్ ఆ ఎలిమెంట్స్ గురించి ఎక్కువ చెప్పేస్తే ఆడియన్స్కి ఆ ఇంట్రెస్ట్ ఉంటుందా మూవీ చూడడానికి అనేది ఒక క్వశ్చన్. ఎప్పుడు అంటే మరీ టెక్నికల్ థింగ్స్ కూడా కొంతమంది చెప్పేస్తూ ఉంటారు కదా. End of the day cinema is like experience కదా, అంతే.
యాహ్!
మీరు ఎంతనన్నా కష్టపడండి, మాకు ఆ ఎంటర్టైన్మెంట్ వచ్చిందా లేదా, మేము మూవీని ఎంజాయ్ చేస్తామా లేదా is like audience view.
ఒక ఎగ్జాంపుల్ క్వశ్చన్ నేను మిమ్మల్ని రివర్స్‌లో అడగాలనుకుంటున్నా.
చెప్పండి.
సో ఇప్పుడు ఒక బుక్ చదివారనుకోండి. వెరీ ఇంట్రెస్టింగ్ బుక్ తీసుకున్నారు, చదివారు. చదివేటప్పుడు మీరు ఆల్రెడీ మీ బ్రెయిన్‌లో ఒక ఇమాజినేషన్ అంతా క్రియేట్ అయిపోయి ఉంటది. సో వన్ అది గనక సినిమా తీసుంటే మీరు ఆ సినిమా చూడడానికి వెళ్తారా వెళ్ళరా?
డెఫినెట్లీ వెళ్తాం. మూవీ స్టోరీ తెలిసినా కూడా అది బుక్ నాకు నచ్చింది అనుకో డెఫినెట్లీ మూవీ చూస్తారు.
సో సేమ్ ఇక్కడ కూడా ఎంత మాట్లాడినా కానీ అది మీకు విజువల్ పరంగా తెలీదు. మేము మాట్లాడితే మీరు కథ చదివినట్టు ఊహించుకుంటారు. ఓకే ఇది ఇలా తీసుంటారా, అలా తీసుంటారా, ఓ ఓ అని.
ఓకే.
కానీ సినిమాకి వెళ్ళి చూసిన తర్వాత వాళ్ళు ఎలా తీశారని యాహ్!
జనాల్ని ఇంకొంచెం ఎక్సైట్ చేయడానికి థింగ్స్ ఎక్కువ చెప్తుంటారంటారా?
కొన్నిసార్లు మంచిదే, కొన్నిసార్లు కొన్ని అంటే మాక్సిమం చెప్పరు.
కొన్ని లీక్ల వల్ల ప్రాబ్లం అవుతుంటది.
<laughs> లీక్ వల్ల
డెఫినెట్లీ కదా, అవుతుంది కదా.
మీకు ఏదో స్ట్రైక్ అయింది మైండ్లో, ఏంటో చెప్పండి.
లేదు లేదు, ఏం లేదు.
వచ్చింది వచ్చింది మైండ్లోకి, చెప్పండి, కమాన్.
లేదండి, నేను చెప్పకపోయినా మీరు ఎలాగో మీమ్‌లో వేస్తారు కదా ఒకటి.
అయితే మీరు ఏం చెప్పకపోయినా మేము అనుకునేది వేసేస్తాం, మీరు ఏమనొద్దు. Perfect.
ఏసేయండి.
Okay. And also Chauryapaatam movie పరంగా చూసుకుంటే it's good decent watch, మంచి ఫిల్మ్, మంచి అండ్ ఎంటర్టైనింగ్ ఉంటుంది. At the same time subject కూడా బాగుంటుంది అని చెప్పి విన్నాము. సో మీ క్యారెక్టర్ గురించి చెప్పండి.
సో నా క్యారెక్టర్ పేరు లక్ష్మణ్ కోటిపల్లి. డిఓపిగా అవ్వాలని చెప్పని ఇండస్ట్రీలో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. సో హీరో డైరెక్టర్ అవ్వాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇద్దరం కలిసి పెరుగుంటాం అనమాట.
ఓకే.
సో ఇప్పుడు ఇద్దరం కూడా ఒకటే రూమ్లో స్టే చేస్తుంటాం, కలిసి వర్క్ చేస్తుంటాం. హీరో వెళ్ళి డైరెక్టర్గా వెళ్ళి ఒక కథ చెప్పి ఎక్కడన్నా ప్రొడ్యూసర్ దగ్గర లాక్ చేసుకుని వస్తే ఆ సినిమాకి నేనే డిఓపి.
ఓకే. అది అవ్వాలి, అది అయిన తర్వాత.
సో దీంట్లో ఉంటాం ఇద్దరం ఇప్పుడు ప్రతిసారి కూడా.
ఓకే.
ఎక్కడికి వెళ్ళి చెప్పినా రిజెక్షన్స్ రావడం వల్ల ఒక ప్లాన్ అనుకొని వెళ్ళి చేద్దాము. నేను చాలా భయస్తుడిని యాక్చువల్గా, అంటే లక్ష్మణ్ కోటిపల్లి అనేవాడు చాలా భయస్తుడు. But at the same time hero అంటే ఫ్రెండ్ అంటే అంతే ఇంపార్టెన్స్ కూడా ఇస్తాడు. వీడికి ఎంత భయం ఉందో హీరో చేసే పనులన్నీ అంత ఆపోజిట్లో ఉంటాయి అనమాట.
ఓకే.
ప్రతిసారి ఏదో ట్రబుల్ వెళ్ళి ఇరుక్కుంటా ఉంటాడు ఫ్రెండ్ కోసం అని చెప్పని.
<chuckles>
అలా ఒక ప్లాన్ అనుకొని వెళ్దాం రారా అని స్ట్రైట్గా చెప్తే వీడు వెళ్ళడు. ఆ భయం వల్ల ఫస్ట్ అది ఇది అని చెప్పని హెసిటేట్ చేసి వెనక్కి ఎక్కడికి లాగేస్తాడు అని చెప్పని నిజం చెప్పకుండా అబద్ధం చెప్తాడు. డాక్యుమెంటరీ తీయడానికి వెళ్తున్నాను.
ఓకే.
డాక్యుమెంటరీ ఇప్పుడు అదెందుకు, సినిమాలు చేసుకుంటున్నాం కదా అంటే, నువ్వు డిఓపి అవ్వాలా వద్దా, నువ్వు డిఓపి రా అంటే వీడు అవును కరెక్ట్ కదా నేను డిఓపిని కదా అవ్వాలి కదా అని చెప్పి నా ఓకే ఓకే.
<chuckles>
సో అట్లా స్టార్ట్ అయ్యి వెళ్తాడు. సో ఏం జరిగినా కూడా ఫ్రెండ్ని మాత్రం ఎప్పటికీ వదులుకోడండి. ఒక జెన్యున్ ఒక మంచి ఫ్రెండ్. ఇప్పుడు బయట ఫ్రెండ్స్ ఎలా ఉంటారో సో సినిమాలో కూడా నేను ఒక మంచి ఫ్రెండ్ని డిఓపి అవుదాని ప్రయత్నం చేస్తుంటాను. ఆ భయం వల్ల చాలా గట్టిగా వర్కౌట్ అయింది ఫన్ అదంతా కూడా నాది.
Okay.
థియేటర్లో మంచి రెస్పాన్స్ వచ్చింది జనాల దగ్గర నుంచి. Felt very happy.
Nice.
జనాలు నిండుంటే ఇంకా హ్యాపీ ఫీల్.
<laughs> ఓకే. బట్ నిజంగా అంటే ఇన్ని చేశారు కదా మీరు, యాక్టర్ అవ్వడానికి దాని వెనుక ప్రాసెస్ నార్మలీ ఆడిషన్స్కి వెళ్ళడం ఇవన్నీ, కానీ మీరు మల్టిపుల్ వర్క్ చేసిన తర్వాత యాక్టింగ్ వైపు వెళ్ళారు. సో డెఫినెట్లీ ఇది మీకు కొంచెం స్పెషల్ గా అనిపిస్తుంది కదా.
యా, అంటే every film is a special film అండి. అంటే ప్రతి క్యారెక్టర్ కూడా నాకు డిఫరెంట్గా అప్రోచ్ అయ్యి డిఫరెంట్గా ట్రై చేయడానికే దొరికింది ఎప్పుడు కూడా.
ఓకే.
ఒకటే కైండ్ ఆఫ్ క్యారెక్టర్లు ఎప్పుడు రాలేదు. కొంచెం సవారీలో వచ్చేసి ఎన్ఆర్ఐ, ఇక్కడి నుంచి రీసెంట్గా వెళ్ళి ఉంటాడు యూఎస్కి.
ఓకే.
బట్ అక్కడికి వెళ్ళి వీడు ఎన్ని కథలు పడుతుంటాడంటే చే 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 అంటాడు ఇండియన్ అనగానే, అరే ఎవడరా నువ్వు ఏంట్రా అసలు ఎంత నాటకాలు ఆడుతున్నావు, ఫ్రెండ్స్ ఎక్కి దిగేసే టైప్లో ఉంటుంది అనమాట అది.
బిల్. <laughs> <laughs> ఓకే.
సో ఇందులో వచ్చేటప్పటికేమో పర్టికులర్ ఒక భయస్తుడు క్యారెక్టర్, మిరాయిలో ఒక టైప్ ఆఫ్ క్యారెక్టర్ ఇది, తర్వాత మారియో సినిమాలో అదో టైప్ ఆఫ్ క్యారెక్టర్ కంప్లీట్గా. సో ఎవ్రీ సినిమాలో అంటే చిన్న చిన్న క్యారెక్టర్లు చేసినా కూడా డిఫరెంట్ డిఫరెంట్ అప్రోచ్ ఉన్న క్యారెక్టర్సే దొరికినాయి అన్ని.
ఓకే.
సో I'm blessed ఆ విషయంలో చూసుకుంటే. పేరు రాలేదు, <chuckles> అది కూడా ఓకే.
<chuckles>
లెర్నింగ్ ఎక్స్పీరియన్స్, ప్రతిదీ లెర్నింగ్ ఎక్స్పీరియన్స్.
ఆడిషన్స్కి వెళ్ళి చాలా సినిమాలకు ఆడిషన్స్ ఇచ్చాం కానీ ఎక్కడ వర్కౌట్ కాలేదండి ఇప్పుడు దాకా. ఆడిషన్ త్రూ నుంచి సాలిడ్ జరిగిపోయింది అయితే లేదు. ఆల్ ఆఫ్ ఏ సడన్ ఎక్కడో చూడడం, పిలవడం, వెళ్ళడం, మాట్లాడడం, ఓకే అయిపోవడం. కానీ పర్టికులర్ ఆడిషన్ ఇచ్చి దానికోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఫోన్ వస్తుందని కూర్చుంటాం, ఫోన్ రాదు. మళ్ళీ వెళ్తాం, కనుక్కుంటాం, ట్రై చేస్తుంటాం, వస్తుంది చెప్తాం, వస్తుంది చెప్తాం. అలా చాలా జరిగినాయి. కానీ ఎప్పుడు ఆడిషన్స్ కోసం తిరిగి చేసి జరిగిన దాంట్లో రాలేదు. చాలా ఆడిషన్స్కి వెళ్ళినప్పుడు ఏమైపోయిందంటే షార్ట్ ఫిల్మ్స్ హిట్ అయిపోయినాయి, దానివల్ల చూసి పిలిచేవాళ్ళు. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు తెలిసిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉండేవాళ్ళు. అంటే ఎడిటింగ్లో నన్ను చూసిన వాళ్ళు, నా గురించి తెలిసిన తర్వాత మంచి ఎడిటర్ అండి, అనవసరం కెరీర్ పాడు చేసుకుంటాడు, యాక్టర్ తిరుగుతున్నాడు అని చెప్పి డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్తారు. డైరెక్టరే పిలుచుంటారు నన్ను షార్ట్ ఫిల్మ్ చూసి. కాదు బ్రో మీరు ఎడిటర్ అంట కదా అంటే, అవునా అవును బ్రో, అవునా ఒకసారి కూర్చొని మనం దీని గురించి మాట్లాడదాం అని చెప్పని ఏదైతే దానికోసం పిలిచారో యాక్టింగ్ అలా సైడ్ అయిపోయేది, మెయిన్ స్ట్రీమ్ మళ్ళీ ఎడిటింగ్ లోకి వచ్చేది.
మెయిన్ పర్పస్ వచ్చారో అది
నేనేంటంటే అప్పటికి ఎడిటింగ్ వద్దు, ఫస్ట్ యాక్టర్ గా ప్రూవ్ చేసుకోవాలి, ఆల్రెడీ దీంట్లోకి వచ్చాం, ట్రై చేసాం, బ్యాలెన్స్ చేయడానికి అవ్వట్లేదు, ఇవ్వలేదండి. యాక్చువల్లీ నేను ట్రై చేసిన ఫస్ట్ ఏంటంటే యాక్టర్గా ఎడిటర్గా రెండు బ్యాలెన్స్ చేద్దామని అనుకున్నా. బట్ ఒప్పుకోకపోవడం వల్ల సరే ఎడిటింగ్ కంప్లీట్ పక్కన పెట్టేసి, ఇది నాకు వచ్చు, నేను ఎప్పటికైనా మళ్ళీ తిరిగి వచ్చి దీంట్లో చేసుకోగలుగుతాను అని నమ్మకం నాకు ఉండబట్టి అది పక్కన పెట్టేసి యాక్టింగ్లోకి తిరుగుతాను. ఇప్పుడు రెండు బ్యాలెన్స్ చేసుకోవడానికి అవకాశం వచ్చింది, సినిమాలు వర్కౌట్ అవుతున్నాయి కొంచెం. సో రెండు బ్యాలెన్స్.
సో మీరు యాక్ట్ చేసే మూవీలో ఎడిటింగ్ కి సంబంధించిన ఏమన్నా సజెషన్స్ కానీ ఆర్ మిమ్మల్ని అడుగుతూ ఉంటారా, మీరు చెప్తూ ఉంటారా, ఆర్ అస్సలు దాంట్లో ఇన్వాల్వ్ అవ్వరా?
అస్సలు అంటే నా పాటికి నేను వెళ్ళేది ఎక్కడ ఏది చెప్పనండి. వాళ్ళు పిలిచి అడిగితే ఇప్పుడు మారియో సినిమాకి డైరెక్టర్ నేను, రాకేందు మౌళి గారు, మేమందరం యాక్చువల్లీ ఎప్పటి నుంచో ఫ్రెండ్స్. సో చాలా
ఆయన కూడా రాకేందు మౌళి గారు డబ్బింగ్ లో ఎప్పటి నుండో ఉన్నారు,
multi talented person, very skilled person అసలుకి. ఆ షూట్ లో మేము డిస్కస్ చేసుకునే వాళ్ళం ఏదైనా ఉంటే. కళ్యాణ్ గారు డైరెక్టర్, కళ్యాణ్ కూడా ప్రతిసారి ఏదైనా ఉంటే డార్లింగ్ ఇది ఇలా అనుకుంటున్నా, ఇది ఓకే కదా నీకు, ఓకే అంటే ఏది చెప్పినా నేను అనేది చెప్పను. మాక్సిమం ఎడిట్ టేబుల్లోకి వచ్చిన తర్వాత కట్ ఎలా పడుతున్నాను ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు కళ్యాణ్ ఎలాగో, ఇది ఇలా అనుకుంటున్నా, ఇది ఇలా అనుకుంటున్నా, ఇది వర్కౌట్ అవుతుందా లేదా, ఎక్కడన్నా ఎమోషన్ మిస్ మ్యాచ్ అవుతుంది అనిపిస్తే చెప్పు, ఈ హడావిడిలో ఒకసారి చూసుకో అని అంటే ఓకే అనుకుంటే ఓకే, లేదు డార్లింగ్ ఈ ఒక్క షాట్ అంటే ఓకే సరే, అట్లా చేయడం తప్ప పర్టికులర్ ముందే కూర్చొని ప్రీ ప్రొడక్షన్లో కూర్చోడానికి ఇష్టపడతాను నేను ఎడిటర్గా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.